అతి కోపం, Short Temper మానసిక జబ్బేనా? ఫ్రెండ్స్, నేను డాక్టర్ ఇండ్ల విశాల్, సైకియాట్రిస్ట్. కోపం అనేది చాలా సాధారణమైన భావోద్వేగం. కానీ కోపం తరచుగా వస్తుంది, చాలా తీవ్రంగా వస్తుంది అన్నప్పుడు మాత్రం అది కేవలం సాధారణ ఎమోషన్ కాదు, ఒక మానసిక జబ్బుకి సూచన అయి ఉండొచ్చు. కోపం అనేది మన మానవ సంబంధాలని, మన పనిలో కష్టాలని క్రియేట్ చేస్తూ ఉంది. రోజువారీ మనకు దానివల్ల ఇబ్బందులు అవుతున్నాయి, బీపీ లాంటి శారీరక సమస్యలు వస్తున్నాయి. ఇలాంటివి జరుగుతున్నప్పుడు మీరు డెఫినెట్గా నిపుణుని తీసుకొని హెల్ప్ తీసుకోవాల్సి ఉంటుంది. కోపం అనేది ఇంటర్మిటెంట్ ఎక్స్ప్లోజివ్ డిజార్డర్ అనే జబ్బులో, అట్లాగే బార్డర్లైన్ పర్సనాలిటీ డిజార్డర్, అట్లాగే డిప్రెషన్లో అప్పుడప్పుడు, అట్లాగే బైపోలార్ డిజార్డర్, ఇలాంటి కండిషన్స్లో మానసిక జబ్బుల్లో కూడా కోపం అనేది ఒక లక్షణంగా కనిపించవచ్చు. చాలా మంది కోపానికి హెల్ప్ తీసుకోవాలంటే అదేదో ఒక పెద్ద బలహీనత లాగా చూస్తూ ఉంటారు, కానీ కాదు, అది మీ బలం యొక్క సంకేతం. కోపాన్ని తగ్గించేకి మంచి చికిత్స ఉంది. థెరపీ చేయొచ్చు, మందులు వాడచ్చు, అట్లాగే రిలాక్సేషన్ టెక్నిక్స్ నేర్పించవచ్చు. మీ ఫ్రెండ్స్లో ఎవరికన్నా ఇలా ఉన్నట్లయితే తప్పకుండా ఒక నిపుణుని కలిసి హెల్ప్ తీసుకోండి. Thank you.